తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఏడాది పరిపాలన వైఫల్యాలపై మరికాసేపట్లో తెలంగాణ భవన్ వేదికగా బీఆర్ఎస్ పార్టీ ఛార్జ్ షీట్ ను విడుదల చేయబోతోంది. బీఆర్ఎస్ విడుదల చేసే ఛార్జ్ షీట్ ను మాజీ మంత్రి హరీష్ రావు విడుదల చేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మాజీ మంత్రులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పాల్గొంటారు. ఇక ఇదిలా ఉండగా మరోవైపు ఇవాళ బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కూడా జరగబోతోంది. ఎర్రవల్లిలో వ్యవసాయ క్షేత్రంలో పార్టీ అధినేత kcr ఆధ్వర్యంలో ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాజరవుతారు. రేపటి నుండి అసెంబ్లీ, మండలి సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సభలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పార్టీ అధినేత kcr చర్చించనున్నారు. అయితే ప్రధాన ప్రతిపక్ష నేత హోదాలో ఈసారి కూడా అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉండాలని kcr నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు,
జమీమా, మరి కాసేపట్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలపై ఛార్జ్షీట్ విడుదల చేయనుంది. ఒకవైపు తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు ప్రజాపాలన విజయోత్సవాలను భారీగా నిర్వహిస్తున్న క్రమంలోనే ఏడాది పాలనలో వైఫల్యాలపై బీఆర్ఎస్ ఛార్జ్షీట్ వేస్తుంది. ఈ యొక్క ఛార్జ్షీట్ను Harish Rao power point presentation ద్వారా కూడా వివరించబోతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏడాదిలో ఏ ఒక్క హామీని సరిగ్గా నెరవేర్చలేదు అనే అంశాన్ని కూడా ఈ ప్రజెంటేషన్ ద్వారా కూడా తెలియజెప్పబోతున్నారు. ముఖ్యంగా చూసినట్టయితే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలేంటి, ఎన్ని నెరవేర్చారు, అసలు బడ్జెట్లో నిధులు కేటాయించారు, ఎన్ని ఖర్చు చేశారు అనే దానిపైన ప్రధానంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండబోతోంది. ముఖ్యంగా గత కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ దుమ్మెత్తిపోస్తోంది. ముఖ్యంగా ప్రతి అంశంపైన కూడా స్పందిస్తోంది, ఆరోపణలు చేస్తూ ఉంది. కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు ఇస్తాం, 420 హామీలు ఇచ్చారు, కానీ వీటిలో ఏది కూడా పూర్తిగా నెరవేర్చలేదు. ముఖ్యంగా చూసినట్టయితే రైతు రుణమాఫీ సంబంధించి 2 లక్షల రూపాయలు చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ 23 లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారు, మిగతా వాళ్ళందరికీ కూడా ఎగనామం పెట్టారు అంటూ కూడా విమర్శలు చేస్తూ ఉంది. మరోవైపు రైతు బంధు బీఆర్ఎస్ హయాంలో రైతు బంధును ఇచ్చారు. అయితే కాంగ్రెస్ సర్కారు 15,000 రూపాయలతో రైతు భరోసాను తీసుకొస్తామని చెప్పింది. ముఖ్యంగా 7.5 వేలు ఇస్తామని చెప్పింది. ఇప్పటికి కూడా రైతు బంధు అమలైతే నోచుకోలేదు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు సబ్ కమిటీలు వేసి నివేదిక వచ్చిన తర్వాత రైతు భరోసా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినప్పుడు కూడా ఏడాది పాలన పూర్తయిన రైతు బంధు ఇవ్వలేదు అనే అంశాన్ని కూడా ఈ యొక్క ఛార్జ్షీట్లో పేర్కొనబోతున్నారు. ఇక మరోవైపు చూసినట్టయితే ఇప్పటికే మూసీ రిజర్వేషన్ పేరు మీద ఇప్పటికే ఇండ్లను కూల్చేటువంటి ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించిందంటూ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించింది. అయితే మూసీ ప్రక్షాళన పేరుతో ఈ ప్రభుత్వం 1,50,000 కోట్ల రూపాయలను ఒక దోచుకోవాలనేటువంటి దృక్పథంతో దీన్ని ముందుకు తీసుకొచ్చింది అనేటువంటి అంశాన్ని కూడా ఈ యొక్క ఛార్జ్షీట్లో పేర్కొనబోతున్నారు. మరోవైపు హైడ్రా పేరుతో కూడా మొత్తం పెద్ద ఎత్తున మొత్తం కూల్చివేతలు చేసి సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బందులకు గురి చేశారు. ఇది కూడా ఈ పాలనా వైఫల్యమే అంటూ కూడా ఈ యొక్క ఛార్జ్షీట్లో పేర్కొనబోతున్నారు. దీంతో పాటు రాష్ట్రంలో ఏదైతే ఫార్మాసిటీ సంబంధించిన భూముల సేకరణ సంబంధించి లగచర్ల ఇష్యూ పెద్ద ఎత్తున జరిగింది. పెద్ద ఎత్తున ఆందోళన చేశారు అక్కడ బాధితులు. వాళ్ళందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ భరోసానిచ్చింది. వాళ్ళందరినీ కూడా జాతీయ స్థాయిలో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా వాళ్ళందరినీ తీసుకెళ్లిన పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ అంశాలపై అంటే కాంగ్రెస్ సర్కారు పూర్తిగా ఈ ఏడాది పాలనలో ఫెయిల్ అయింది, విజయోత్సవాలు జరుపుకుంటుంది తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు అనే అంశాలన్నింటినీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నాన్ని ఛార్జ్షీట్ ద్వారా తెలియజెప్పబోతుంది. మరి కాసేపట్లో తెలంగాణ భవన్లో హరీష్ రావు దీనికి సంబంధించి ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు. ఇక మరోవైపు మధ్యాహ్నం 1 గంటకు ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో kcr పార్టీ ఎమ్మెల్యేలతో ఎల్పీ మీటింగ్ కూడా నిర్వహించబోతున్నారు. దీనికి ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అంతా కూడా హాజరు కావాలని ఇప్పటికే సమాచారం ఇచ్చిన నేపథ్యంలో రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాన్ని కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు, వ్యూహాన్ని ఖరారు చేయబోతున్నారు. ఖచ్చితంగా ఏడాది పాలన కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసుకుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. అంటే అసెంబ్లీ సాక్షిగా ప్రజల్లోకి తీసుకెళ్లొచ్చు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను. ఇది మంచి అవకాశంగా భావించాలి. ఖచ్చితంగా పెద్ద ఎత్తున అసెంబ్లీ సాక్షిగా తమ గళాన్ని వినిపించాలనేటువంటి ఆ విషయాన్ని పార్టీ ఎమ్మెల్యేలకు కూడా సూచించబోతున్నారు. ముఖ్యంగా చూసినట్టయితే రైతు రుణమాఫీ, రైతు బంధు, అదేవిధంగా ఈ లగచర్ల ఫార్మాసిటీ ఇష్యూ కావచ్చు, అదేవిధంగా హైడ్రా, మూసి, ఈ అంశాలన్నింటినీ కూడా ప్రధానంగా అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించి ప్రభుత్వ తీరును ఎండగట్టాలని కూడా కోరే అవకాశం ఉంది. గత అసెంబ్లీ సమావేశాల్లో కూడా అటు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు హరీష్ రావు, కేటీఆర్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడంలో కొంత సక్సెస్ అయ్యారు. అయితే ఈ క్రమంలోనే ఈసారి కూడా పెద్ద ఎత్తున ఇద్దరు నేతలు కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ, పార్టీ ఎమ్మెల్యేలను కోఆర్డినేషన్ చేసుకుంటూ ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టేలా ఒక వ్యూహాన్ని సిద్ధం చేసుకొని రోజు రోజు ఒక వ్యూహాన్ని సిద్ధం చేసుకుని అసెంబ్లీలో ప్రస్తావించాలి, ప్రజల పక్షాన పోరాటం చేయాలనేటువంటి అంశాలన్నింటి కూడా kcr ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. అయితే ఈసారి అసెంబ్లీ సమావేశాలకు kcr దూరంగా ఉంటారని కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒకవైపు హరీష్ రావు, కేటీఆర్ కూడా కీలకంగా అసెంబ్లీలో వ్యవహరిస్తున్నారు కనుక మరి ఈసారి కూడా kcr అసెంబ్లీకి రాకపోవచ్చు అని అయితే తెలుస్తూ ఉంది.
Right.
మొత్తంగా చూసినట్టయితే ఈసారి అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా జరిగే అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. జమీమా.